హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి ఏ పూలతో పూజిస్తే విశేష ధనలాభం కలుగుతుంది అనేది అయితే తెలుసుకుందామండి. మహాశివరాత్రి శుభాకాంక్షలండి అందరికీ. ఆ పార్వతీ పరమేశ్వరులు ఆశీర్వాదాలు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మహాశివరాత్రి పర్వదినం నాడు ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి శుభాలు కలుగుతాయి అని మనకి శివపురాణంలోనే మన పెద్దవాళ్ళైతే తెలియజేస్తున్నారు. ఇక ఏ పూలు అంటే సంపంగి పూలు, ఇక మొగలిరేకు పూలు అనేది ఈ రెండు పుష్పాలతో తప్ప ఇక ఏ పూలతో అయినా పరమేశ్వరునికి సమర్పించవచ్చు అండి. ఈ రెండు రకాల పూలతో తప్ప ఇక ఏ పూలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు మందార పూలతో పూజిస్తే శత్రుబాధలు అనేది తొలగిపోతాయి. తరువాత పూలు గన్నేరు పూలతో, ఇవి తెలుపు, పింకు, రెడ్ ఉంటాయి ఈ పూలు అనేది. ఈ గన్నేరు పూలతో పూజిస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక తామర పువ్వులతో అనేది ఈ పద్మాలు అనేది స్వామివారికి సమర్పించాము అంటే ఆ పరమేశ్వరుడు మనకి ఐశ్వర్యం అనేది కలగజేస్తారు. మనకి తెలిసి తెలియక ఇటు పక్కన వాళ్ళనేది దూషించి ఉంటే అటువంటి దోషాలు అనేది పోతాయి అని మన పెద్దవాళ్ళు అయితే తెలియజేశారండి. ఇక తుమ్మి పూలతో పూజిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, కుదరట్లేదు అని అనుకునే సమస్య నుండి పరమేశ్వరుడు మంచి సంబంధాలు కుదిరేలాగా అయితే దీవిస్తారట. మహాశివరాత్రి రోజు సన్నజాజులతో పూజిస్తే వివాహ యోగం అనేది కలుగుతుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలి అనుకుంటూ కుదరట్లేదు అనే సమస్య అనేది తీరిపోయి వాహనాలు అనేది కొనుగోలు చేయగలుగుతాము. ఇక ఎర్ర గులాబీలతో పూజిస్తే మనం అనుకున్నటువంటి కోరికలు అనేది తీరుతాయి. అపమృత్యు దోషాలు అనేది తొలగిపోయి దీర్ఘ ఆయుష్ అనేది కలుగుతుంది. మహాశివరాత్రి రోజు మల్లెపూలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించాము అంటే పుత్ర సంతానం కావాలి అనుకునేటటువంటి వాళ్ళ కోరికలు అనేది పరమేశ్వరుడు తీరుస్తారు అని పెద్దవాళ్ళు అయితే తెలియచేశారండి. ఇక మనము కలువ రేకులు, ఎర్ర కాడలు ఉంటాయి కదా, ఎర్రకాడలున్న తుమ్ ఉమ్మెత్త పూలతో పూజించాము అంటే, అలాగే వాసన లేని ఎటువంటి పూలతో అయినా సరే స్వామివారిని పూజించాము అంటే శత్రుదోషాలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక గోరింటాకు పూలతో పూజిస్తే శివరాత్రి రోజు ఆ శివుణ్ణి జన ఆకర్షణ, వాక్ సంపద అనేది కలుగుతుంది. అయితే మనం ఏ పూలు శివునికి సమర్పిస్తున్నా సరే ఆ పూల దండలో మరువం కానీ దవనం కానీ కలిపి అల్లి ఆ దండ అనేది మహాశివరాత్రి రోజు ఆ శివునికి సమర్పించాము అంటే చాలా మంచిది. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరం సంపూర్ణంగా పాత్రలం కాగలుగుతామండి. ఇలా మహాశివరాత్రి రోజు ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి అన్ని రకాల పూలతో స్వామిని పూజించి స్వామివారి ఆశీస్సులు అనేది స్వీకరిద్దామండి. ఆయుర ఆరోగ్యాలని, సిరి సంపదలను, సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి.